వంటి సుగుణ, పిల్లం మేరీస్టెల్లా, ప్రత్తిపాటి ఝాన్సీ, కత్తుల ఎలిజబెతమ్మ, కత్తుల ఎలిజబెతమ్మ, నాగదేశి ప్రసన్న,
వీరు ఫాదర్ గారు ఉన్న టైంలో, గురువు గారు ఉన్న టైంలో పాటలు పాడారు. వారికి బహుమతులు ఇస్తున్నారు.
పీకా శైలజ, కోసనం శారద, వచ్చి వాళ్ళమ్మ కోసనం శారద,
కొసనం
కోసనం కోసనం
మా ఫోన్లో అయితే ఇంకా క్లారిటీ వచ్చింది.
రాలేదు. పిల్లెం మరియరాణి, పిల్లెం మరియరాణి, తులిమెల్లి జ్యోత్స్న,
జయరాజ్ గారు వచ్చారా? జయరాజ్ వచ్చారా? చొక్కా
గరికెముక్కు శిరీష. ఎవరున్నారా వాళ్ళు?
రమ్మని, ముందుకు రమ్మని, త్వరగా రమ్మని.
గరికెముక్కు శిరీష,
దయచేసి చొక్కా జయరాజు గారిని ముందుకు రావాల్సింది కోరుతున్నాం.
బర్రె స్వప్న,
చొక్కా జయరాజు గారు త్వరగా రావాలి.
గుదె శృతి, శృతి.
చొక్కా జయరాజు గారు మరి ఫాదర్ గారు గురువుగా అభిషేకించబడినటువంటి సమయంలో సంఘ పెద్దగా పనిచేశారు. ఫాదర్ గారికి ప్రార్థన సహాయాన్ని వారి యొక్క సహకారాన్ని అందించారు. కనుక వారిని సత్కరించాలని ఫాదర్ గారు కోరడం జరిగింది. కనుక ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం జయరాజు గారికి. వారు వారికి ఏర్పాటు చేయబడిన కుర్చీలో కూర్చుండగా ఫాదర్ గారు వారికి దుశ్శాలువతో వారికి సన్మానం చేయబోతున్నారు. అదేవిధంగా వారికి చిన్న బహుమతిని ఇవ్వబోతున్నారు. కనుక కూర్చోండి జయరాజు గారు, గట్టిగా చప్పట్లు కొడదాం. జయరాజు గారు కూర్చోండి. అరే ఫాదర్ గారు ఇది ఆ మైక్ మీ చేతిలో మైక్ ఉంది, ఆ మైక్.
ప్రభునందు ప్రియులారా, చొక్కా జయరాజు గారి గురించి రెండు మాటలు చెప్పాలి. మా చిన్నతనం నుండి, నాకు ఊహ వచ్చినప్పటి నుంచి మన క్యాథలిక్ చర్చిలో, మన నెహ్రూపేట ఆర్సిఎం చర్చిలో సంఘ పెద్దగా ఎన్నో వసంతాలు, ఎన్నో సంవత్సరాలు మాస్టర్ జయరాజ్ గారితో పాటు లింగాల అంటే జానేష్ గారు, వారిద్దరు కలిసి ఎంతో సేవ చేశారు. మనం వీళ్ళని మర్చిపోకూడదు, వీరు మనకు పునాదులు అంటూ చాలా సేవ చేశారు. కాబట్టి నా నేను హృదయపూర్వకంగా ఈ సందర్భంలో ఒకే జయరాజు గారికి చిన్న సన్మానం చేయాలనుకున్నాను. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఆశీస్సులు వేయాలని.
మరి ఎన్నో సంవత్సరాలు మన విచారణలో సంఘ పెద్దగా సేవలు అందించి మరి ఒక గురువుకి అభిషేకం పొందుకోవడానికి వారు ప్రార్థన సహాయం అందించిన జయరాజు గారికి మరొకసారి చప్పట్లు కొట్టి ధన్యవాదాలు.